ఆదివారం జరిగిన మ్యాచ్లో పంజాబ్ అలాగే చెన్నై జట్లు తలపడగా పంజాబ్ జట్టు యువ ఆటగాడు ప్రియాంష్ ఆర్య అద్దరగొట్టేశాడు. అసలు చాలా అతి తక్కువ పరుగుల్లో 18 పరుగుల్లోనే హాఫ్ సెంచరీ, ఇంకా 36 బంతుల్లోనే తను సెంచరీకి పైగా సాధించి అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ని మూటకట్టుకుని చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ఊహించని విధంగా షాక్ ఇచ్చాడు. నిజానికి ప్రియాంష్ యాదవ్ 4లు 6లు బాదుతుంటే ఆ ఫ్రాంచైజీ ఓనర్ అయిన బాలీవుడ్ హీరోయిన్ ప్రీతి జింటా ఆనందానికి అవధులు లేవు. చిన్న పిల్లలాగా కేరింతలు కొడుతూ చప్పట్లు కొడుతూ సీట్ల నుంచి డాన్సులు వేస్తూ మరీ ఆటను ఎంజాయ్ చేసింది. అయితే ఇక తను మైదానంని వీడి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్న సమయంలో కూడా పర్సనల్గా వెళ్ళి తనని కలిసే ప్రయత్నం చేసింది. అయితే నిన్న ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్న ప్రియాంషి నేరుగా ప్రీతి జింటా దగ్గరికి వెళ్ళి, ఈ అవార్డు మీకోసమే, మీరు నాకు ఇచ్చిన సపోర్ట్ వల్లే, మీరు నన్ను సెలెక్ట్ చేసుకోవటం వల్లే ఇదంతా జరిగింది అంటూ తనని ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేశాడు. నిజానికి ప్రియాంషికి ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ వచ్చిందంటే కారణం అయితే ఖచ్చితంగా శ్రేయస్ అయ్యరేనని, కానీ ఈ జట్టులో అవకాశం ఇచ్చింది మాత్రం ప్రీతి జింటానేనని, అది చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది అంటూ పేర్కొన్నాడు.